స్వామీజీ, భోజనానికి వేలయ్యింది, వడ్డించమంటారా?
ఈరోజు నా భోజనం పండ్లు పాలు మాత్రమే.
గురువుగారు, ఒక్క నిమిషం కూర్చోండి, క్షణంలో పండ్లు పాలు పట్టుకొస్తాను.
చిన్న చిన్న మిస్టేక్ అప్లోడ్ చేసుకోకూడదు.
కేరళ రాష్ట్రంలో ప్రతి గృహంలోనూ ప్రతిరోజు ఉదయం దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం దాదాపు అందరికీ అలవాటు. పూతంపల్లి వారింట్లో కూడా ఉదయం చిన్నపిల్లలను పెద్దవారు గుడికి తీసుకువెళ్ళేవారు. పెద్ద పిల్లలు తమంతట తామే వెళ్ళాలి. ఏ రోజైనా ఏ పిల్లవాడైనా గుడికి వెళ్ళి చందనం నుదుట ధరించకపోతే ఆ రోజు వారికి ఉదయం అల్పాహారం ఉండేది కాదు. ఇలాంటి క్రమశిక్షణ, నిబద్ధత, సత్సంప్రదాయాల మధ్యలో పెరిగిన పిల్ల
పిల్లలు, సాయం సంధ్యా వేళ అవుతోంది, మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా? గబగబా స్నానం చేసి పూజా గదికి రావాలి. సంధ్యాదీపం వెలిగించి పూజ చెయ్యాలి కదా, ఆలస్యం చేయకూడదు మరి.
ఇది మధురంరా, భలే తీయగా ఉంటుందిరా. అవునవునురా, హల్వాలాగా ఉంటుంది.
ఎందుకు ఈ మాట?
మనమందరం ఈ రోజు కృష్ణ భజన్ పాడుకుందాం.
పురి సదన మృదువదన మధుసూదన, మధురాపురి సదన మృదువదన మధుసూదన, ఇహ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ, స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ, స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ, స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. మధురాపురి సదనా మృదువదనా మధుసూదనా, మధురాపురి సదనా మృదువదనా మధుసూదనా, ఇహ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. కృష్ణ.